హాయ్ అండి అందరికీ. మేము కార్తీకదీపం సీరియల్ ఆర్టిస్ట్ ఉన్నారు కదా, షూటింగ్కి అయితే వచ్చామండి. ఈ పాప మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, శౌర్య. చాలా ముద్దుగా ఉంది, ఎంత బాగా మాట్లాడుతుంది తెలుసా అండి. తనైతే అమ్మవారు గెటప్ వేసింది, నిజంగా అమ్మవారే వచ్చినంత మంచిగా అనిపించింది. కార్తీకదీపం సీరియల్ ఆర్టిస్టులు మీకు తెలిసే ఉంటారు, నటకుమారి గారు. ఆవిడ పేరు వచ్చేసి పారిజాతం. ఈవిడ కార్తీక్ వాళ్ళ మమ్మీ మాట. మేడం చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, చాలా బాగా మాట్లాడతారు. చూడండి, అమ్మవారికి అయితే సాంగ్కి ప్రిపరేషన్ చేస్తున్నారు. చాలా బాగా మాట్లాడారు అందరూ, చాలా క్లోజ్గా ఉన్నారు. పాపం మా ఆయన గారి కష్టం చూడండి, ఎంత కష్టపడుతున్నారో చూసారా. ఆయనే మా హస్బెండ్. మా ఫాలోవర్స్కి అయితే ఆల్రెడీ తెలిసే ఉంటుంది, చాలామంది అడిగారు మేకింగ్ వీడియోస్ పెట్టమని, అందుకే ఈ వీడియో అయితే పెట్టాము సీరియల్ ఆర్టిస్టులతో. నటకుమారి గారు, కార్తీక్ వాళ్ళ అమ్మ, ఆమె పేరు అంత ఐడియా లేదు నాకు. అది ఆ పాప అయితే చాలా ముద్దుగా ఉందండి, చాలా బాగా మాట్లాడింది అందరితో. అడిగిన వాళ్ళందరికీ ఫొటోస్ ఇచ్చింది పాపం. చాలా ఇంకా ఆ రోజు చాలా టైర్డ్గా ఉంది, అయినా సరే పాపం అందరికీ ఫొటోస్ ఇచ్చింది. ఆ రోజైతే చాలా హ్యాపీగా గడిచిందండి, చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు అందరూ. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఆ వీడియోస్ మీకు కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే తీసానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.